Hi, this is Priya. Welcome to Jabardasth TV, Mahabubabad TV. Mahabubabad జిల్లా డోర్నకల్ పట్టణంలో అంతర్జిల్లా దొంగల ముఠాను స్థానిక పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. వారి నుండి 70,000 నగదు, దఫదఫాలుగా 4,54,000 విలువగల సొత్తును స్వాధీనం చేసుకున్నారు. మహబూబాబాద్ జిల్లా SP Sudheer Ramnath Kekan, డోర్నకల్ CI Rajesh, SI వంశీధర్తో కలిసి కేసుకు సంబంధించిన వివరాలను మీడియా సమావేశంలో వెల్లడించారు. CI, SI వారి సిబ్బంది రి సైదులు, S సూర్యనారాయణతో కలిసి స్థానిక బాబు జగజీవన్ రాం విగ్రహం వద్ద వాహనాల తనిఖీ నిర్వహించారు. ఒక ట్రాలీ వాహనం అనుమానాస్పదంగా కనిపించడంతో పోలీసులు వాహనంలోని వ్యక్తులను తమదైన శైలిలో విచారించారు. వాహనంలో 2 మోటార్లు, 2 స్కూటీలు ఉండడంతో కూపీలాగారు. 4 నెలల నుండి మహబూబాబాద్, ఖమ్మం జిల్లాల్లోని వివిధ ప్రాంతాలలో 19 కరెంట్ మోటార్లు, ఇనుప సామాగ్రి దొంగతనాలు చేసినట్లు నిందితులు విచారణలో ఒప్పుకున్నారు. నిందితులు వీరబోయిన ముత్యాలు, కొట్టే గణేష్, తేజావత్ సదర్లాల్, మొగిలి నాగరాజు, ఇస్లావత్ సిద్ధు, తేజావత్ జోహార్ లాల్లను అదుపులోకి తీసుకున్నారు. శ్రీను, శివ ఇద్దరు నిందితులు పారిపోయారు. పోలీసులు కేసు దర్యాప్తు చేస్తున్నారు.
8 o'clock ఇక్కడ బాబు జగజీవన్ రామ్ స్టాచ్యూ దగ్గర వెహికల్ చెకింగ్ చేసే టైంలో ఒక సస్పిషియస్ కండిషన్లో ఒక వెహికల్ మనకు దొరికింది, అశోక్ లేలాండ్ వెహికల్. ఆ వెహికల్లో మనకు ఆరుగురు ముద్దాయిలు, దాంతోపాటు ఒక రెండు స్కూటర్స్, తర్వాత ఒక 70,000 క్యాష్ దొరికింది. ప్లస్ రెండు మోటార్స్ కూడా, ఎలక్ట్రిక్ అగ్రికల్చర్ మోటార్స్ కూడా దొరికినాయి. అది ఇంట్రోగేషన్ చేసిన తర్వాత మనకు అది తెలిసింది, వాళ్ళు ఈ మోటార్ దొంగతనం చేసే టీం అది. ఆల్మోస్ట్ టోటల్ 10 మంది ఉంటారు వాళ్ళు. సో దాంట్లో కొంతమంది డే టైంలో అది స్కూటర్ వాడి ఆ ఏరియా మొత్తం ఏరియాలో ఎక్కడెక్కడ ఎట్లాంటి మోటార్స్ ఉన్నాయి అది వాళ్ళు రెక్కీ చేసి నైట్ టైంలో ఈ అశోక్ లేలాండ్ ఒక ట్రాలీ లాగా ఉంటుంది అది, దాంట్లో అది దొంగతనం చేసి దాంట్లో పెట్టి ఇది ట్రాన్స్పోర్ట్ చేసేవాళ్ళు వాళ్ళు. సో అట్లాంటి ఇది డే టైం రెక్కీ చేసి నైట్ టైం దొంగతనం చేసే టీం ఇది. మ్యాక్సిమం వాళ్ళు ఖమ్మం డిస్ట్రిక్ట్ సంబంధించి ఉన్నారు. ఇప్పుడు మనకు వాళ్ళకు ఇంట్రోగేషన్ చేసిన తర్వాత వాళ్ళు కొన్ని ఆఫెన్సెస్ కూడా కన్ఫెస్ చేయడం జరిగింది. ఆల్మోస్ట్ 19 కేసెస్లో వాళ్ళది ఇన్వాల్వ్మెంట్ ఉంది. దాంట్లో ఇప్పటివరకు మనకు టోటల్ 19 మోటార్స్ రికవరీ అయింది. 19 మోటార్స్లో మన మహబూబాబాద్ డిస్ట్రిక్ట్ సంబంధించి ఆల్మోస్ట్ ఒక 10 కేసెస్ ఉన్నాయి. ఖమ్మం డిస్ట్రిక్ట్ సంబంధించి ఒక 9 కేసెస్ ఉన్నాయి. సో ఈ వెహికల్ అంటే ఈ మోటార్స్ ప్లస్ క్యాష్ మనకు కలిస్తే టోటల్ 4,54,000 worth property recover అయింది. సో ఇప్పుడు యాజ్ ఆన్ డేట్ మనకు ఆరుగురు మన కస్టడీలో ఉన్నారు, ఒక నలుగురు ఇంకా అబ్స్కాండింగ్ ఉన్నారు. దాంట్లో ఒక శ్రీను పేరుతో ఒకరు ఉన్నారు, శ్రీను అలియాస్ వెంకటేష్, అతను ఖమ్మం సంబంధించి. శివ అలియాస్ శివ ఒకరు ఉన్నారు. ఇద్దరు CCL ఉన్నారు, అంటే మైనర్ అబ్బాయిలు ఉన్నారు. సో టోటల్ ఆరుగురు ఇంకా అబ్స్కాండింగ్ ఉన్నారు. సో వాళ్ళకి కూడా మనం త్వరగానే అది పట్టుకొని యాజ్ పర్ లా వాళ్ళ మీద యాక్షన్ ఉంటుంది. సో ఇప్పుడు వాళ్ళు ఏం చేశారు, ఇట్లాంటి దొంగతనం చేసి ఒక ఖమ్మం బస్ స్టాండ్ దగ్గర ఒకటి స్క్రాప్ బిజినెస్ చేసేవాళ్ళు A1 ఉంటుంది, ముత్యాల వీరబోయిన. ఆమె మొత్తం ఇది వీళ్ళతోటి ఇట్లాంటి దొంగతనం చేసి వాళ్ళు అక్కడ పోయి సబ్మిట్ చేసేది, సబ్మిట్ చేసిన తర్వాత వాళ్ళు ఇది అమ్మేవాళ్ళు. సో అట్లాంటి వాళ్ళు చాలా రోజుల నుంచి చేస్తున్నారు. ఇప్పుడు ఈ చాలా రోజుల నుంచి చేసిన తర్వాత కూడా ఇది చాలా అంటే పోలీస్ స్టేషన్ దృష్టికి రాలేదు. ఎందుకు రాలేదు అంటే ఈ మోటార్ ఇది వాల్యూ కొంచెం తక్కువ ఉంటుంది, ప్లస్ పాత మోటార్స్ వాళ్ళు మ్యాక్సిమం టార్గెట్ చేసేది. సో చాలామంది రైతులు కూడా ఇట్లాంటి దొంగతనం చేసిన తర్వాత వాళ్ళు రిపోర్ట్ చేయలేదు కాబట్టి ఇది ఇప్పటివరకు ఈ గ్యాంగ్ మీద ఏం యాక్షన్. ఈరోజు ఉదయం 8 o'clock ఇక్కడ బాబు జగజీవన్ రామ్ స్టాచ్యూ దగ్గర వెహికల్ చెకింగ్ చేసే టైంలో ఒక సస్పిషియస్ కండిషన్లో ఒక వెహికల్ మనకు దొరికింది, అశోక్ లీలాండ్ వెహికల్. ఆ వెహికల్లో మనకు ఆరుగురు ముద్దాయిలు, దాంతోపాటు ఒక 2 స్కూటర్స్, తర్వాత ఒక 70,000 క్యాష్ దొరికింది. ప్లస్ 2 మోటార్స్ కూడా, ఎలక్ట్రిక్ అగ్రికల్చర్ మోటార్స్ కూడా దొరికినాయి. అది ఇంట్రోగేషన్ చేసిన తర్వాత మనకు అది తెలిసింది, వాళ్ళు ఈ మోటార్ దొంగతనం చేసే టీం అది. ఆల్మోస్ట్ టోటల్ 10 మంది ఉంటారు వాళ్ళు. సో దాంట్లో కొంతమంది డే టైంలో అది స్కూటర్ వాడి ఆ ఏరియా మొత్తం ఏరియాలో ఎక్కడెక్కడ ఎట్లాంటి మోటార్స్ ఉన్నాయి అది వాళ్ళు రెక్కీ చేసి నైట్ టైంలో ఈ అశోక్ లేలాండ్ ఒక ట్రాలీ లాగా ఉంటుంది అది, దాంట్లో అది దొంగతనం చేసి దాంట్లో పెట్టి ఇది ట్రాన్స్పోర్ట్ చేసేవాళ్ళు. సో అట్లాంటి ఇది డే టైం రెక్కీ చేసి నైట్ టైం దొంగతనం చేసే టీం ఇది. మ్యాక్సిమం వాళ్ళు ఖమ్మం డిస్ట్రిక్ట్ సంబంధించి ఉన్నారు. ఇప్పుడు మనకు వాళ్ళకు ఇంట్రోగేషన్ చేసిన తర్వాత వాళ్ళు కొన్ని ఆఫెన్సెస్ కూడా కన్ఫెస్ చేయడం జరిగింది. ఆల్మోస్ట్ 19 కేసెస్లో వాళ్ళది ఇన్వాల్వ్మెంట్ ఉంది. దాంట్లో ఇప్పటివరకు మనకు టోటల్ 19 మోటార్స్ రికవరీ అయింది. 19 మోటార్స్లో మన మహబూబాబాద్ డిస్ట్రిక్ట్ సంబంధించి ఆల్మోస్ట్ ఒక 10 కేసెస్ ఉన్నాయి. ఖమ్మం డిస్ట్రిక్ట్ సంబంధించి ఒక 9 కేసెస్ ఉన్నాయి. సో ఈ వెహికల్ అంటే ఈ మోటార్స్ ప్లస్ క్యాష్ మనం కలిస్తే టోటల్ 4,54,000 వర్త్ ప్రాపర్టీ రికవర్ అయింది. సో ఇప్పుడు యాజ్ ఆన్ డేట్ మనకు ఆరుగురు మన కస్టడీలో ఉన్నారు, ఒక నలుగురు ఇంకా అబ్స్కాండింగ్ ఉన్నారు. దాంట్లో ఒక శ్రీను పేరుతో ఒకరు ఉన్నారు, శ్రీను అలియాస్ వెంకటేష్, అతను ఖమ్మం సంబంధించి. శివ అలియాస్ శివ ఒకరు ఉన్నారు. ఇద్దరు CCL ఉన్నారు, అంటే మైనర్ అబ్బాయిలు ఉన్నారు. సో టోటల్ ఆరుగురు ఇంకా అబ్స్కాండింగ్ ఉన్నారు. సో వాళ్ళకి కూడా మనం త్వరగానే అది పట్టుకొని యాజ్ పర్ లా వాళ్ళ మీద యాక్షన్ ఉంటుంది. సో ఇప్పుడు వాళ్ళు ఏం చేశారు, ఇట్లాంటి దొంగతనం చేసి ఒక ఖమ్మం బస్ స్టాండ్ దగ్గర ఒకటి స్క్రాప్ బిజినెస్ చేసేవాళ్ళు A1 ఉంటుంది, ముత్యాల వీరబోయిన. ఆమె మొత్తం ఇది వీళ్ళతోటి ఇట్లాంటి దొంగతనం చేసి వాళ్ళు అక్కడ పోయి సబ్మిట్ చేసేది, సబ్మిట్ చేసిన తర్వాత వాళ్ళు ఇది అమ్మేవాళ్ళు. సో అట్లాంటి వాళ్ళు చాలా రోజుల నుంచి చేస్తున్నారు. ఇప్పుడు ఈ చాలా రోజుల నుంచి చేసిన తర్వాత కూడా ఇది చాలా అంటే పోలీస్ స్టేషన్ దృష్టికి రాలేదు. ఎందుకు రాలేదు అంటే ఈ మోటార్ది వాల్యూ కొంచెం తక్కువ ఉంటుంది, ప్లస్ పాత మోటార్స్ వాళ్ళు మ్యాక్సిమం టార్గెట్ చేసేది. సో చాలామంది రైతులు కూడా ఇట్లాంటి దొంగతనం చేసిన తర్వాత వాళ్ళు రిపోర్ట్ చేయలేదు కాబట్టి అది ఇప్పటివరకు ఈ గ్యాంగ్ మీద ఏం యాక్షన్ జరగలేదు. బట్ అది వాళ్ళ ప్రీవియస్ హిస్టరీ, క్రైమ్ హిస్టరీ చూస్తే కొన్ని కేసెస్ A1, A3, A6 మీద వేరే వేరే పోలీస్ స్టేషన్లో, ఖమ్మం కమిషనరేట్లో కొన్ని కేసెస్ కూడా ఉన్నాయి. సో దాని మీద కూడా యాజ్ పర్ ప్రొసీజర్ ఏం యాక్షన్ ఉంటుంది అది చేయడం జరుగుతుంది. సో ఈ మొత్తం చాలా పెద్ద క్యాష్ ఉంది. ఈ క్యాష్లో మెయిన్గా మనకు ఇప్పుడు కొత్తగా వచ్చిన SHO Rajesh గారు చాలా మంచిగా పనిచేశారు కాబట్టి on as a district SP I congratulate the SHO Dornakal B Rajesh under the guidance of DSP Mahabubabad Tirupati గారు. వాళ్ళు మంచిగా పనిచేశారు. So I congratulate all of them. Plus ఇప్పుడు ప్రజలకి కూడా నేను ఒకటి విజ్ఞప్తి చేస్తున్నాను, ఇట్లాంటి చిన్న దొంగతనం ఉన్నా కూడా మీరు ఇమీడియట్ రిపోర్ట్ చేస్తే యాజ్ పర్ ప్రొసీజర్ పోలీసు వాళ్ళు 100% కష్టపడి పని చేసి అది డిటెక్ట్ చేయడం కూడా జరుగుతుంది. Thank you.